Yeah okay. uh -huh. ఎల్లారూ హోట్కోలే ఏమంటాడ్రా అందర్ని ఆ బోర్డు చదువు అంతండు అబద్ధం కోయబడును స్త్రీలను తప్పుడు దృష్టితో చూసిన కనుగుట్టు పొడవడును దొంగతనం చేసిన కాళ్ళు చేతులు నరకబడును ఇది ఏమైనా మాట పాటలు గురించి డిస్ప్లే పెట్టారు బన్నీ నీకు బన్నీ తెలుసా నా నెక్స్ట్ మా బన్నీతోనే అవును బన్నీ బన్నీ అంతే రమ్మనే పదండి ఏదో చుట్టాలు చూపించినట్టు ఇవన్నీ మనకెందుకు చూపిస్తున్నారా అదే అర్థమవుతులేదు ఈ చెట్టు ఏంట్రో బాబు శ్రీకృష్ణ దేవరాయ ఈ మరత్ కళగి కూత్కొండు తీర్పుగాడు హేల్తా ఇద్దరు ఈ మరణ నావు పవిత్ర మరతన నోట్ కొడుతుంది ప్రదక్షిణ మాడి ఇదిగో రే వెంకయ్య గారు మోడీ మీటింగ్ లో తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన సింపుల్ గా కలోక్యుల్ గా ఏమంటున్నాడు చెప్పు ఈ చెట్టు వయసు ఐదు వందల ఏళ్ళు శ్రీకృష్ణ దేవరాయల వారు దీని కింద కూర్చొని తీర్పులు చెప్పేవారు చుట్టూ ప్రదక్షిణ చేయమంతండో పదండి రండి పెద్ద పద నువ్వే ముందు పదండి డైరెక్టర్ గారు ఇందాక రౌండ్ అప్ చేశారు ఇప్పుడు ఏమో రౌండ్ లో ఇస్తున్నారు ఈ కొప్పుల కాన్సెప్ట్ ఏంటో దైత్రులు చోకాడికి బీపీ పెరిగిపోయింది డైరెక్టర్ గారు నోటీస్ చేశారా బొబ్బులు బిరమ్మన్న కత్తి రాఘవేంద్రరావు గారు ఇక్కడి నుంచే లేపేశారు అనుకుంటే ఇప్పుడు వేల మండలి లేపేస్తా ఉన్నారు మిమ్మల్ని దొడ్డ మనిషి అయ్యారు వెంకయ్య నాయుడు గారు ఏమన్నాడు చెప్పండి మీలో పెద్ద మనిషి ఎవరైనా అడుగుతున్నాడు నేనే ఆడు అడుగుతుంది ఏజ్ లో కాదు స్ట్రేచర్ లో నేనే బన్నీ బన్నీ డైరెక్టర్ గారికి మర్యాదలు పిలిచి

దయచేసి వాళ్ళని ఏం చేయొద్దు నాకు సహాయం చేశారు ఎలాంటి శిక్షలు విధించొద్దు కథ అమ్మాయి గారు అంతగా ప్రాధాన్యపడుతున్నారు కొంచెం ఆలోచించండి హజరప్ప న్యాయం కోసం ధర్మం కోసం కన్నబిడ్డనే కడతేర్చారు మర్చిపోయారా సదాశివరాయ అమ్మాయి గారిని తీసుకెళ్ళండి చంద్రముఖి వాళ్ళు ఏం మాట్లాడింది ఎందుకలా తీసుకెళ్ళిపోతున్నారు ఈ కార్గల్లో వెనపలేదా జెండ్రా అలా పేరు రెస్పెక్ట్ నాకు నాకేదో బిస్కెట్ అనిపిస్తుంది ఎంత బిల్డప్పాధవరా రథావర్ నుంచి కొల్లూరుకి షిఫ్ట్ ఈ రథావర్ గడికి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నంత ఫాలోయింగ్ ఉన్నట్టుంది ఇప్పుడు రథావరులు శ్రీ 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 వీర నరసింహరాయలు వారు పూర్వీకుల పరంపర కొనసాగిస్తూ వారి పితృభాషలో తీర్పునిస్తారు సత్య ధర్మ న్యాయ దయగలన్న తమ జీవన ఎందు భావిసి జాతి మత భేదాలు ఇల్లద సామ్రాజ్య బేలిసిరువ ವಿಜಯನಗರ ಸಾಮ್ರಾಜ್ಯ ಸಾರ್ವಭೌಮಂಗೆ ನಮ್ಮ ದೊಡ್ಡವಳಿಗೆ ನಮಸ್ಕಾರಗಳು ಕೆಟ್ಟ ಕೆಲಸ ಮಾಡಿರುವ ಅವಂಗೆ ತೆಗೆದುಕೊಂಡಿರುವ ಶಿಕ್ಷೆಗಳು ಸಹಸ್ರ ಚಾಟಿ ದಂಡೆನ ಅಹ್ಲೇ ದಹನ ಕ್ರಿಮಿಪೂಟ ನವರಂದ್ರ ಸೀ ಸಮರ್ಧನ ಉದಾಸಯ ಸ್ಥೂಲ ಪ್ರವೇಶ ತರದ ಶಿಕ್ಷೆಗಳು ಆಚರಣೆ ಮಾಡಲಾಗಿದೆ ಹಾಗೆ ಇವತ್ತು ನಮ್ಮ ದೇವಗರಿ ಮಹಲಿನ ಮಗ ಅದೃಷ್ಟ ದೇವತ ಅನ್ನಪೂರ್ಣೆ ಆಗಿರುವ ಚಂದ್ರಮುಖಿಯನ್ನ ಅಪಹರಣೆ ಗೋಲಸಿ ಈ ನಮ್ಮ ನಾಡಿಗೆ ಕಲಂಕ ತಂದಿರುವಕ್ಕಾಗಿ ಪ್ರಯತ್ನಿಸುವ ಇವನಿಗೆ ತಲೆ ತೆಗಿರಿ ಅದಕ್ಕೆ ಸಹಕಾರ ಸಿರೋ ತನಕ್ಕೆ ಹಾಕಲಾಗಿದೆ ಇದು ರಥಾವರ ಆಜ್ಞೆ ಇದು ನಾಳಿಗೆ ಆಚರಣೆ ಮಾಡಬೇಕೆಂದು ಹೇಳಲಾಗಿದೆ కంగ్రాచులేషన్స్ నమస్కారం వాళ్ళ అమ్మాయిని కాపాడడానికి రాయల్ వారి స్టైల్ రాయల్ గా ట్రీట్ చేస్తారు వీళ్ళకి ఎవడెవడో తెలియట్లేదు ఎలాంటి సినిమాలు తీసాను ఆ మర్యాద అర్హు నేను ఆ దండలు నావి ఆ జేజే నావి అసలు నేర్చు జరుగుతుందో తెలుసు ఎందుకు తెలియదురా మన అందరికి రాత్రి ఇక్కడ ఎక్కడ వచ్చిన ఏర్పాటు చేసి పార్టీ ఇస్తారు అతని సూట్ రూమ్ మాకు డైలాగ్స్ నీకు నానేసి ఊరు బాయిలర్ కూడా మాకు కూడా పార్టీ కరెక్టే కానీ పొద్దున్నేసేస్తారు వాళ్ళ అమ్మాయిని లేపుకెళ్ళిపోవడానికి అతనికి మనశిక్షించారు మనకేమో సిరో ఉండరు అంతే గుండెలు గీకేస్తారా గుండు లేదు బొక్క అవతల సినిమా ఓపెనింగ్ ఉంది నేను పోతాను ఎక్కడికి వెళ్ళిపోతావు చూడు కమ్మే వెళ్ళిపో చాలా మంచివాడు నాకు సహాయం చేసాడు ప్రమాదం నుంచి కాపాడాడు ఒంటరిగా వదిలేస్తే ఏమైపోతానోనని నాకు తోడుగా ఉన్నాడు ఎంత చెప్పినా వినకుండా నాన్నగారు అతనికి మరణ శిక్ష విధించారు ఎలాగైనా దాన్ని పలిపింది మీ నాన్నగారు ఒక్కసారి ఆ గద్దెనికి తీర్పునిచ్చాక అది వెనక్కి తీసుకోవడం అసాధ్యం తల్లి కావాలంటే నేను చేసిన తప్పుకి నన్ను చెప్పమనండి చైకి మాత్రం శిక్ష పడకూడదు అన్నిటికీ దేవుడు హలో వాళ్ళు మాకు దొరికారు వచ్చి మీ అమ్మాయిని తీసుకెళ్ళి శత్రు శత్రు వాళ్ళు చేయని చంపేస్తున్నారు నేను అన్నీ చెప్పినట్టే వింటాను కాపాడండి ప్లీజ్ నా చేతుల్లో చెప్పాల్సింది వాళ్ళ చేతుల్లో చేస్తున్నాడమ్మా గురించి చిన్నప్పుడు ఫేరీ టీలో చదివాను ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తున్నాను వాళ్ళ అమ్మాయికి చిన్న సాయం చేస్తే ఎంత మర్యాద వాటర్ హాస్పిటాలిటీ వాటర్ ట్రీట్మెంట్ రాజులంటే వీళ్ళు రాచరికం అంటే వీళ్ళది ఆ హుందా టీవీ ఆ చిరునవ్వు ఆ ఆ హెయిర్ స్టైల్ చూసారా ఎంత రాయల్ గా ఉంది రాయల్ అంటే గుర్తొచ్చింది ఎక్కడికి పోతే శ్రీకృష్ణదేవరాయల్ జీన్స్ మీ సంగతి నాకు తెలియదు కానీ రాత్రి వాళ్ళు నాకు ఇచ్చిన ట్రీట్మెంట్ తర్వాత ఇంక సచిపోయినా పర్లేదు అనిపిస్తుందండి వాళ్ళ కాన్సెప్ట్ కూడా అదే బాబు బలిచ్చే ముందు మేకపోతుకి ఇచ్చే ట్రీట్మెంట్ మీన్ వాళ్ళు నువ్వు చంద్రముఖిని కాపాడేవనుకోవట్లేదు లేపుకెళ్ళేవనుకుంటున్నారు అందుకే నీకు మరణ శిక్ష విధించారు చూసినారు పాప మేర బిగిసుకోండి బాపు ఎన్నా ఫస్ట్ బెల్లో మనుషులు చంపేయడం ఏంటండి ఎక్కడ ఉందా లేదు అసలు మనం ఎక్కడ ఉన్నాం అక్కడ డెమోక్రసీలో నేను చంపేస్తాను నరికేస్తాను అంటే కుదరదండి దానికి ఒక పద్ధతి ఉండాలి ప్రొసీజర్ ఉండాలి అరసభూతిని వంద మీటింగ్ లో పోయి డిస్కషన్ లో అలాంటి నాతో డిస్కస్ చేయకుండా నా ఆర్గ్యుమెంట్ వినకుండా వన్ సైడ్ డిషన్ తీసేసుకుంటారండి అండి గొప్ప గొప్ప చాలా మందిని చూసాం ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ ఏమైనా ఆఖరికి రెండు చేతులు బయటెట్టి కప్పారు టిప్పు సుల్తాన్ ఎపిసోడ్ ఎలా అయిందో మనం చూడలేదా ప్రజలు తెలియదా రాత్రి మనమే తగిలేసింది ప్రజల సొమ్ము కాదా తగలదా మరికేమో రాయల్ జీన్స్ రాజులో అన్నావా ఏం రాజులు అసలు రాజులంటే ఎలా ఉండాలి బాహుబలి ప్రభాస్లా ఉండాలి సీన్ లా ఉన్నాడు పైగా శిక్ష లేథడైనా ప్రైమ్ మినిస్టర్ తమ్ముడు హోమ్ మినిస్టరా ఇంకొక క్షణం ఇక్కడ ఉన్న మీరా మీరా పాపో ఏంటి నేర నాలుగు మనుషులు వచ్చి ఇందాకే ఎత్తుకెళ్ళిపోరుడు స్వామి కాపాడు వీళ్ళు ఎప్పుడు పుల్లుగా తాగేసి ఉంటారనుకుంటాను అందుకే అలా అడుగుతున్నారు కోక్కలకి ట్రైనింగ్ ఇచ్చాడు బ్యానికి ట్రైనింగ్ ఇచ్చాడు చేయి చూపితే ఆగిపోతున్నారు అమ్మాయి గారు చెప్పింది నిజమైన దయచేసి ఒక్కసారి ఆలోచించండి గారు మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారండి కొంచెం హ్యుమానిటీ ఆలోచించండి సార్ మా పేరెంట్స్ ఒక్కండి వదిలేసి యూరోప్ వెళ్ళిపోతారు ఇంకెప్పుడు ఇండియా రావండి ఏదో చిన్నోడిని చెప్తాను నేను కోప పడకండి అయ్యారు కొంచెం పెద్ద మంచి చేసుకుని ఒగ్గేయండి మీకు దండం పెడతాను ఇంకా చేతులు కట్టాను మరి పదమూడు సంవత్సరముల తర్వాత ఈ బలిపీఠం దగ్గర మరణ శిక్ష పునరావృతం అవుతుంది పూర్వీకుల నిబంధనల ప్రకారం రథావరులు కేవలం తమ భుజబలంతో ఆ మొదలుకున్న ఖడ్గాన్ని లాగినచో శిక్ష అమలుపరచబడును లేని ఎడల మరణ శిక్ష రద్దు గావించబడును అందులో బయటపడిపోయాం గ్యారంటీకి లాగలేడు కదా లాగాడానికి ఎవరి సార్ ఏంటి ముసిలి బొక్కలా అవుతాడు 嗯。Huh?

सर प्लीज सर मिमी चले सर सर मैं कब कट सर सर प्लीज दादावर करो मैं दादा पर सर सर మన్నించండి భద్రప్ప రుద్రాక్ష పుట్టు మొదలు ఉన్న యువకుడు మన చంద్రముఖిని వెతుక్కుంటూ వచ్చేసాడు భవిష్యత్ రథావరుడు వారసాలియా అంటే అల్లుడు మీ వాళ్ళు వదిలేసారైలి ఇంకా విజయమాలేపులో జంప్ అయిపో